మన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ బత్తాయి పృథ్వీ, ఈయన మైక్ పట్టుకుంటే స్టేజ్ ఎక్కి సైలెంట్గా ఉంటాడు కదా, ఏదో ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ని జస్ట్ అలా పాస్ చేసేస్తూ ఉంటాడు. సో ఈసారి viswaksen నటించిన Laila cinema pre release event. So ఈ ఈవెంట్లో ఈయనకు మైక్ ఇచ్చారు. సో ఈసారి ఎవరిని రచ్చకు లాగాడంటే మామూలుగా ఎవరిని లాగుతారో వాళ్ళనే లాగాడనమాట, YCP పార్టీని. విషయం ఏంటంటే చాలా సింపుల్ అండి. ఆయన సినిమాలో ఆయన క్యారెక్టర్ పేరు మేక, I mean surname మేక అనుకుంటాను, దాంతో స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ లో ఒక సీన్ లో వచ్చేసి నూట యాభై మేకలు ఉంటాయంట. చివరి క్లైమాక్స్కి వచ్చేసరికి పదకొండు మేకలు మిగిలాయంట. ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిపోయింది అని చెప్పి ఆయన స్టేజ్ పైన చెప్పాడు. ఇక్కడ మేక గొర్రెలు అని చెప్పి ఎవరిని చెప్పాడు? కొద్దిపాటి రాజకీయ పరిజ్ఞానం ఉండే ఏ వ్యక్తికైనా అర్థమైపోతుంది. సో నూట యాభై సీట్లు పోయినసారి వైసీపీకి, అది ఇప్పుడు కేవలం పదకొండు సీట్లే వచ్చాయి కాబట్టి దాన్ని ఆ సినిమాలోని మేక ఆ నంబర్స్తో పోల్చి ఆయన చెప్పాడనమాట. సో వెంటనే మన వైసీపీ కార్యకర్తలు ఏం చేసేసారంటే, ఆన్లైన్లోని వైసీపీ కార్యకర్తలు అని చెప్పాలి, ఇమీడియట్గా బ్యాన్ హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేసేస్తారు కదా, ఇప్పుడు ట్రెండ్ అదే కదా, hashtag ban Laila movie. So ఈ సినిమాని మేము చూడము, ఆ సినిమా ప్రమోషన్స్లో భాగంగా మైక్ ఇస్తే నీకు, సో మమ్మల్ని రచ్చకలాగుతావా, మా పార్టీని రచ్చకలాగుతావా, నువ్వు యాక్ట్ చేసిన సినిమాని ఆడనీయకుండా చేస్తాం, బ్యాన్ చేస్తాం, చూడము అని చెప్పి దీన్ని క్రియేట్ చేసేశారు. ఇరవై వేలు ఇరవై ఐదు వేలకు పైగా ట్రెండింగ్లో ఉందట మన ఎక్స్ ప్లాట్ఫామ్లో. ఈ రోజు ఆ సినిమా హీరో viswaksen గారు ఉన్నారు కదా, సో ఆయన ఏమో మైక్ పట్టుకొని బాబోయ్ దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆయన స్టేట్మెంట్ ఇది, అసలు ఆయన స్టేట్మెంట్ చెప్పేటప్పుడు మేము ఆ స్టేడియంలో కూడా లేము, ఆ చుట్టుపక్కల కూడా లేము, మేము బయటకు వచ్చినాము, మెగాస్టార్ గారిని ఇన్వైట్ చేయడం కోసం వెళ్ళాము, తర్వాత యూట్యూబ్లోనో ఎక్కడో వేసి చూస్తే బాబు ఈయనప్పుడు అన్నాడు రా, ఈ స్టేట్మెంట్ ఎందుకన్నాడు రా, ఈయన చెప్పడం వల్ల మా సినిమా నెత్తుకొచ్చింది ఏంట్రా బాబు, నేను నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు, దీనికోసం నా సినిమాని బ్యాన్ చేస్తానడం ఏంటి, మార్నింగ్ సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యేటప్పుడే మీరు ఆన్లైన్లో లీక్ చేస్తానని చెప్పి అనడం ఏంటి, నేను బలవడం ఏంటని చెప్పి ఆయన వాపోతున్నాడు. బట్ నిజానికి viswaksen is full happy. ఎందుకో చెప్తా. ఇప్పుడు ఏమవుతుందండి, సో బాగా ప్రెషర్ పెరిగిపోతుంది కాబట్టి సినిమా ఆడాలి, తన వల్ల సినిమాకి దెబ్బ అయిపోతుందేమో అని బయటకు వచ్చి ఒకవేళ పృథ్వీ గారు సారీ చెప్పినా లేకపోతే ఇంకొక స్టేట్మెంట్ అయినా ఆయన ఇవ్వచ్చు. ఇప్పుడు మనం వీడియో చెప్తున్నాం కదా, ఇప్పుడు మనం వీడియో రిలీజ్ చేస్తున్నాం కదా, మీరు చూస్తున్నారు కదా, మేబీ ఈ సందర్భంలో కూడా ఆయన ఇంటర్వ్యూ ఇచ్చిండొచ్చు. ఏమని చెప్తాడు ఆయన మహా అంటే సారీ చెప్తాడా? డౌటే. సరే సారీ చెప్పకపోతే ఇంకేం చెప్తాడు? ఒక స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. ఒక సామెతను మాత్రం కన్ఫామ్గా చెప్తాడు. అరే నేనేదో నూట యాభై మేకలు పదకొండు మేకలు అని చెప్పి యాదృచ్ఛికంగా మాట్లాడితే అదేదో సామెత ఉంది కదా తెలుగులో, గుమ్మడికాయ దొంగలు ఎవరు అంటే భుజాలు తడుముకున్నాడంట. ఆ విధంగా వైసీపీ కార్యకర్తలు మీరంతా ఎందుకయ్యా భుజాలు తడుముకుంటున్నారు, మీ గురించి మీ నాయకుడి గురించి నేను ఎక్కడ మాట్లాడాను అని చెప్పి ఈ స్టేట్మెంట్ ఆయన చెప్పబోతున్నాడు. మధ్య ఈ సినిమా ఆడియో రిలీజ్ ఫంక్షన్లో ఇదో పెద్ద ఫ్యాషన్ అయిపోయిందండి. సినిమాని కావాలనే ప్రమోట్ చేయాలనో లేకపోతే నోరు జారేసి మైక్ ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడేయడం అనేది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. సినిమాలో రాజకీయం మాట్లాడడం తప్పులేదు, సినిమాలో రాజకీయానికి సంబంధించిన విషయాన్ని రాజకీయ పరంగా మైకు పట్టుకొని మాట్లాడడం కూడా తప్పులేదు. మరి ఈ మధ్య ఫ్యాషన్ ఏంటంటే ప్రమోషన్స్ కోసం అసలు సినిమాకి వాళ్ళు మాట్లాడే మాటలకి ఏమాత్రం సంబంధం లేకుండా ఒక కాంట్రవర్సీని క్రియేట్ చేసేస్తే చాలు, మనం లైమ్ లైట్లో ఉంటాం, మన గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు, మన సినిమా గురించి డిస్కస్ చేస్తారు, వందలు వేలు లక్షలు ఎందుకు ఖర్చు పెట్టాలి, ఒక మాట ఖర్చు పెడితే చాలు కదా అని చెప్పి ఇది ఒక ట్రెండింగ్గా నడుస్తుంది. మరి ఇక్కడ అదే ట్రెండ్ని ఫాలో అవుతున్నట్టుగా మనకెందుకు డౌట్ వస్తుందంటే, గత సినిమాలు, విశ్వక్సేన్ గారి గత సినిమాలు చూస్తే ఆయన ప్రతి సినిమాకి ముందు కూడా ఏదో ఒక కాంట్రవర్సీని, అది చాలా రియలిస్టిక్గా ఉండేది స్టార్టింగ్లో అయితే. అరే నిజంగానే యాదృచ్ఛికంగా, I mean Prithviraj గారు చెప్పినట్లు యాదృచ్ఛికంగానే ఈ కాంట్రవర్సీ జరిగిందేమో అనిపించేది. బట్ పోను పోను ఆయన సినిమా ఫంక్షన్స్ ఏది చూసుకున్నా కూడా, ఫంక్షన్స్, ఇంటర్వ్యూస్, టీవీలో ఇచ్చే ఇంటర్వ్యూస్ ఏం చూసుకున్నా కూడా అక్కడ ఏదో ఒక కాంట్రవర్సీ వస్తుంటే మనకే డౌట్ వచ్చేసింది. ఆ డౌట్ ఒకనొక సందర్భంలో జర్నలిస్ట్కి వచ్చేసి ఆయనతో అడిగేశారు, ఏదండి మీరు సినిమా కాంట్రవర్సీ వాంటెడ్గా సినిమా ఆడాలని చెప్పి పబ్లిసిటీ కోసం క్రియేట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది, నిజమేనా అంటే ఆయన ఒప్పుకున్నాడు కూడా. మీకు డౌట్ ఉంటే అన్నిటిని నేను ప్రూఫ్గా పెట్టలేను, కానీ మీకు డౌట్ ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి. అవునండి, సినిమాని ప్రమోట్ చేయాలి, నాకు సవా సవా లక్ష ఆయుధాలు ఉంటాయి, నాకు ఒక యుక్తి ఇది, ఎట్లో ఎట్లో ఒకటి నా సినిమా ప్రజల్లోకి వెళ్ళాలి, సో దానికోసం నేను చేస్తున్న ఒక యుక్తి అని చెప్పి ఆయనే ఒప్పుకున్నాడు. ఈ రోజు ఈ సంఘటన యాదృచ్ఛికంగా నిజంగా ఆయన చెప్పే విధంగా జరిగిందా, లేకపోతే ఆయనే సరే పృథ్వీ గారికి మైక్ ఇస్తే ఆయన ఏదో ఒకటి మాట్లాడతాడు దాన్ని బట్టి మాట్లాడేసుకుంటామా అనేది మాత్రం అర్థం కావట్లేదు. బట్ నా గట్టి నమ్మకం మాత్రం ఆయన ఇంటర్వ్యూ ఒకటి ఇచ్చాడు కదా, అరే నాకు దీనికి సంబంధం లేదని చెప్పి మనసులో ఎక్కడో ఆయన మాత్రం ఫుల్ డాన్సింగ్ వేసుకున్నట్లుగా మన సినిమా గురించి ఫుల్ ఫ్రీ పబ్లిసిటీ వచ్చేసిందని చెప్పి ఆనందాన్ని ఆయన మనసులో వ్యక్తపరిచినట్లుగా ఆయన కళ్ళను చూస్తే, ఆయన యొక్క ప్రవర్తన చూస్తే క్రిస్టల్ క్లియర్గానే కనిపిస్తుంది. నేను మనోతత్వవేత్తని కాదు, బట్ సహజంగా ఆయన యొక్క ప్రవర్తనని మీరు రెగ్యులర్గా గమనిస్తూ వస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది. What ever it maybe అండి. సో ఇక్కడ అసలు సిసలైన మేకలు గొర్రెలు ఆడియన్స్ అయినా మనమే. సో దీన్నంతా చూసేసి అసలు ఏంట్రా ఇది అని చెప్పి ఉడికిపోయి రక్తం ఉడికిపోయి వైసీ వైసీపీ అభిమానులు కానివ్వండి, వైసీపీ అభిమానులు ఈరోజు హ్యాష్ ట్యాగ్ అని చెప్పి క్రియేట్ చేయడం వల్ల ఏ పది మందికో ఇరవై మందికో లేకపోతే సినిమా గురించి అభిమానం ఉండేవాడికి మాత్రమే తెలిసిన సినిమా ఇది లైలా అనే సినిమా, మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. ఈ రోజు వీళ్ల పుణ్యాన అందరికీ తెలిసిపోయింది, ఓహో లైలా అని చెప్పి ఒక సినిమా వస్తుందా, దీంట్లో విశ్వక్సేన్ లేడీ వేషం వేశాడా, అసలు ఈ సినిమాలో ఏమైనా కాంట్రవర్సీ ఉందేమో, మేకలు గేకలు అంటున్నారు సినిమాల్లో కూడా ఉందేమో అని చెప్పి ఒక పబ్లిసిటీ క్రియేట్ అయిపోవడం క్రియేట్ అయి అయిపోవడం వల్ల రాజకీయ వర్గాల్లో కూడా దీని గురించి చర్చ చర్చ జరగచ్చు. సో సామాన్య ప్రజలు కూడా ఈ సినిమా వైపుగా వెళ్ళొచ్చు, ఫ్రీ పబ్లిసిటీ కదా, గొర్రెలు మనమే. అదేవిధంగా వైసీపీకి కూడా ఇది ఇంకో రకంగా మేలని చెప్పుకోవాలి. అసలు వైసీపీ అపోజిషన్లో పని, అసలు వైసీపీ పని అయిపోయింది, ఏమీ లేదు, ఏం పోరాటాలు లేదు, అసలు వని ఉనికే లేదనుకున్నప్పుడు ఈరోజు ఆన్లైన్లో వీళ్ళు హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేసేది చూస్తుంటే అరే వైసీపీ ఇంకా కూడా స్ట్రాంగ్గానే ఉంది, అపోజిషన్లో ఉండే కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, సో వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడితే ఈ విధంగానే రియాక్షన్ ఉంటుందని చెప్పి ప్రూవ్ చేసుకునే విధంగా సో వాళ్ళకి ఒక అవకాశం. మళ్ళీ చెప్తున్నా కదా, జనాలైనా పబ్లిక్ అయినా మనమే, ఇక్కడ మేకలు మనమే, గొర్రెలు ఎనిమిది కోట్ల గొర్రెలు మనమే అన్నమాట. సో ఈ విషయాన్ని మీరు మనసులో ఎక్కించుకుంటే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. I will catch you up in another interesting and useful content. Till then, this Gana Shankar signing off from this particular video. Stay safe, stay healthy.